లైవ్ పప్పు ఈరోజు స్పెషల్ మరి
గోంగూర.
గోంగూర పప్పు చేస్తుంది మావాడు. సో నేను దానికోసం వెయిట్ చేస్తున్నా. అసలు ఈ మధ్యకాలంలో గోంగూర పప్పు అనేది నేను రాలేదు.
ఇప్పుడేమే ఉంది.
2 మినిట్స్ తర్వాత వస్తారు ఎవడైనా.
వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ చేయి.
Okay, let's go. ఆపు స్వామి నువ్వు.
ఆగు స్వామి.
ఒక్కసారి దాన్ని పిండి పిప్పి చేస్తావు.
పిండి పిప్పి కాదు, తొందరగా అయిపోద్ది.
ఆపు నువ్వు. అంత పరి పప్పు అంత ఉడకూడదు.
ఆడ ఏం ఉడకదు.
ఎందుకు ఉడకదు? నువ్వు ఒకడు మరి అంత పిప్పి చేయవాకు స్వామి.
అంటే రోజు ఎట్ట చేస్తాను పప్పు?
రోజు చెప్పేది అదే, మరీ మెత్తగా.
మెత్తగా ఏం కావట్లేదు కదా.
ఎందుకు అవ్వట్లేదు? నువ్వు చెబితే వినవు స్వామి. గోంగూర పప్పు కోసం అని నేను వెయిట్ చేస్తాను, నువ్వేమో ఆపు దాన్ని.
Just close for 1 or 2 whistles.
1 అవరా? 1 అవర్ ఉంటుంది ఇంక అసలు.
No, 1 hour, 1 or 2 whistles.
Okay, 1 ఇప్పటికే 20 వచ్చినాయి.
20 ఆపుంగా. 20 రాలేదేంలే.
20 వచ్చినాయి స్వామి, నువ్వు అక్కడివి ఆపేయి.
చెప్తే వినవు స్వామి.
ఓకే ఆగు, నువ్వు అప్పుడే ధీమాకు దాన్ని కాసేపు ఆవిరి పట్టని, నువ్వు అప్పుడే తీసి నువ్వు.
ఎప్పుడే ఆవిరి పట్టేది ఇప్పుడు దాకా ఏముంది ఏముంది ఇప్పుడు దాకా అదంతా అయిపోయింది కదా.
ఓకే ఓకే తీయైతే
కానీ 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 ఏం లేదు,
నువ్వు చేద్దురా నువ్వు. ఇంకా
స్టార్ట్ లేదు, ఎండు లేదు, ఉందా
నీ పాసు గోల
కొంచెంసేపు ఉన్ని.
వద్దులేరా, ఆకలి అయితే లేదు. ఇంకా 8 దాటితే
నువ్వు చెప్పు. 8 దాటితే కావద్దు, అన్నం అన్నం కావద్దు.
అయ్యేదేంది? అన్నం అయిపోద్ది, నీకు ఎంతసేపు ఉండదు అన్నం.
అన్నం సేపు ఉండదు.
కానీ let's do. చూడు అసలు మామూలు అసలు టాలెంట్, నీ టాలెంట్కి నచ్చుకోవచ్చు అబ్బా నిజంగా.
టాలెంట్ ఏమి టాలెంట్ పర్సన్.
కుకింగ్ నేర్పించాలంటే హైదరాబాద్ రావాలి. బాగా సాగాడు, బాగా సాగాడు. కుకింగ్ నేర్పించాలంటే హైదరాబాద్ రావాల్సిందే.
కుకింగ్ ట్రైనింగ్ ఇవ్వబడును.
ఆ! ఈడ బోర్డు పెడదాం ఒకటి.
ట్రైనింగ్ సెంటర్, ట్రైనింగ్ సెంటర్ ఎవరైనా కుకింగ్ నేర్చుకోవాలంటే రావచ్చు.
ఓన్లీ స్పెషల్ ఫర్ పప్పు.
Only, not only special for పప్పు,
ఆ!
Only All in one.
All in one. Okay.
బుద్ధుడే బుద్ధుడే. వంట చేస్తే తర్వాత చెయ్యి అనకూడదు అనమాట.
హ్మ్. ఇంగ తింటనే ఉండాలి.
తింటనే ఉండాలి.
ఆపు అనకూడదు. అదృష్టందేముంది, ఆటోమేటిక్‌గా దక్కుద్ది. చూడండి అసలు ఆ పప్పు ఆ కలర్ చూడండి.
అదృష్టమా ఇది పప్పు కలరు.
దానికోసమైనా మీరు రావచ్చు. ఇబ్బంది లేదు.
యాడికి ట్రైనింగ్?
హ్మ్. ట్రైనింగ్‌కు. ఆ కలర్ చూసి మాట్లాడండి first.
Training training training
You like training?
training interest ఉన్న వాళ్ళు కమెంట్ చేసుకోవచ్చు.
ఓన్లీ కామెంటేనా?
లైక్, సబ్స్క్రైబ్ ఇవన్నీ ఉండయి, అది మీ ఇంట్రెస్ట్ ఇక.
హ్మ్. ఓకే.
లైక్, మీ వీడియో నచ్చితే మీ ఇష్టం, ఇక దున్నుకోవచ్చు. చాలా మందికి ఇదేంటో తెలియదు కూడా తెలియదు, పప్పు గుత్తి అంటే ఎట్లా ఉంటుందో తెలియదు.
చూస్తుంటేనే అలా ఉంది. చూస్తుంటే ఎలా ఉంది? చూస్తుంటే పచ్చగుంది. తింటే తెలుత్తది.
టేస్ట్ దాని గురించి వచ్చే టేస్ట్ దాని.
తింటే ఏముండదు. మా కుకింగ్ మాస్టర్ ఉన్నాడు ఈడ. ఓకేనా? చూడండి. ఆ సౌండ్‌కే మీకు నోట్లో అదేమంటారు? లాలా లాలా లాలాజలం లాలా లాలాజలం ఊడిపడుతుంది.
This is a wonderful video live అంటే అసలు ఈ వీడియో మీకు
నో. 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 మేం కాదు కుకింగ్ మాస్టర్. కుకింగ్ మాస్టర్ వేరే ఉన్నాడు.
ఇప్పుడు ఈ వీడియో లైవ్ ఈ పప్పు చేసి లైవ్ తీయడం అనేది ఆల్మోస్ట్ ఇది ఒక హిస్టరీ అని చెప్పుకోవచ్చు. హిస్టరీ కాదు, ఇది వండర్. ఇది రాదు మళ్ళీ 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 రాదు ఇది ఒక్కసారి అంతే.
మరి మామూలు వండరు కదా! మళ్ళీ మళ్ళీ రాదు. ఒక్కసారే ఆలోచించిన ఆశాభంగం.
ఇలాంటి పప్పు దొరకదు.
ఒక్కసారి జీవితంలో చూడలేరు, తినలేరు.
హాస్టళ్ళల్లో తినే పప్పుకు దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఈ పప్పు టేస్ట్ని బట్టి అర్థమవుతుంది.
<laughs> అంతే.
Okay, done. So will go for తాలింపు. నెక్స్ట్ ఇది అయిపోయింది. Next
చదువుతుంటే మీ ఒక్కళ్ళే కదా కామెంట్ పెడుతుంది. అందుకని చదువుతున్నాం. వేరే వేరే వాళ్ళు కామెంట్ పెట్టట్లేదు కదా! అందుకే చదువుతున్నా.
so you are only one and only one in the live.
కానీ కానీ ఆకలైతుంది.
సో ప్రిపేరింగ్ అమ్మా, టైం పడుతుంది.
జల్దీ.
పప్పు అంటే అంత క్వాలిటీ పప్పు, అంత టేస్టీ పప్పు అంత సింపుల్గా దొరకదు.
అంతేనా? హుహు.
దాని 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 కథ కర్మ క్రియ అనేది మనం చేసే దాని మీద ఆధారపడుతుంది.
సో హ్మ్. అదిగో చూడు ఆయన దంచుతుండు.
This is called తెల్లబాయ, ఎల్లుగడ్డ.
పప్పు.
In Telangana this is called ఎల్లుగడ్డ,
ఎల్లిగడ్డ. ఎల్లిగడ్డ? ఉల్లిగడ్డ.
ఎల్లిగడ్డ, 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 తెల్లగడ్డ.
ఎల్లిగడ్డ. ఏ ఏం మాకు తెలియదు ఆ ఎల్లిగడ్డలు, తెల్లగడ్డలు గానీ, నువ్వే పప్పు చేస్తున్నావు కాబట్టి నీకే హ్మ్.
మేమేమంటామంటే తెల్లబాయ అంటాము. చాలా మంది ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ అంటారు. అది మనం కొన్ని కొన్ని భాషలను బట్టి అర్థం చేసుకోవాలా పోవాలి.
ఏం అంతేనా?
ఇది వేస్తే టేస్ట్ మామూలుగా ఉండదు.
హ్మ్. మామూలుగుండదయితే.
మెయిన్ ఇదే మెయిన్ టేస్ట్ కోసం.
హ్మ్.
ఇది ఒకటి తాలింపు, నూనె, మంచి నూనె, నూనె మంచి నూనె, మంచి నూనె అంటే
మంచి మంచి నూనె అంటే ఎట్టాడిది? అంటే మా మా ఫ్యాన్స్‌కి జెప్పు. అంటే
ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటి నూనెలు ఉంటాయి, డీమార్ట్లలో పోతే దొరుకుతాయి, అది తెచ్చుకోవాలి.
ఓ ఓకే. ఆ! ఓకే.
మళ్ళీ ఏదో పామ్ ఆయిల్, ఏదో శనగ నూనె, ఈ శనగ నూనెలు ఉంటాయి ఇంకా తక్కువ, కొబ్బరి నూనె, ఇవన్నీ వేస్ట్ ఆఫ్ నూనెలు.
ఇంకా? ఆ! ఆ! కొబ్బరి నూనె. ఆ! కొబ్బరి నూనె గూడా వాడతారా తాలింపులకి?
వాడతారు.
ఆ!
ఈ మన కేరళ వాళ్ళందరూ ఏ ఆయిల్ అనుకుంటున్నా వాడేది?
ఓకే.
సో వాళ్ళందరూ కొబ్బరి నూనె వాడేది తినటానికి కానీ ఏదైనా కానీ కొబ్బరి నూనె వాడతారు వాళ్ళు.
ఓకే. సో హ్మ్.
అందుకని సెలక్షన్ ఆఫ్ ఆయిల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే. సో, మా ఫ్యాన్స్‌కి ఏమి ఆయిల్ సజెస్ట్ చేస్తావు నువ్వైతే?
ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ మనం గత సంవత్సరం నుంచి వాడుతున్నాము, ఇప్పుడు కూడా అదే వాడుతున్నాము.
ఓకే.
టేస్ట్ అనేది
ఆహా! వేరేదేం వాడొద్దంటావయితే.
నా తెలిసినంత వరకు వద్దు.
Okay.
Will go for Freedom sunflower oil, ఎందుకంటే అది టేస్ట్ అనేది బాగా క్వాలిటీ.
Okay. క్వాలిటీ అదే క్వాలిటీ ఉంటదనే చెప్తుండు మాస్టరు. మా మాస్టరు క్వాలిటీ ఉంటదనే చెప్తుండు.
ఎందుకంటే తీసుకునే ప్లేస్ని బట్టి కూడా ఉంటుంది అది.
హ్మ్.
మంచి ఇప్పుడు మన బడ్డీ కొట్లల్లో కల్తీ నూనె వస్తుంటాయి ప్యాకెట్లలో.
హ్మ్. ఓకే.
ప్యాకెట్లలో
నువ్వైతే ఏ షాప్‌లో, ఏ మార్ట్‌లో తీసుకోమని సజెస్ట్ చేస్తావు?
డిమార్ట్ మెయిన్. నువ్వు డిమార్ట్కి పోతే వాడు కల్తీ అనేది వాడడు ఎప్పుడు కూడా. వాడు డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి డైరెక్ట్గా చేసుకుంటాడు కాబట్టి డైరెక్ట్ మనము
ఓకే. ఇంతకంటే దగ్గరంటే కష్టము. దాంట్లో పడేయాల్సిందే ఫోను ఇంక. డైరెక్ట్‌గా.
ఇప్పుడు మనము డీమార్ట్ పోయి తెచ్చుకుంటే ఆయిల్ నెంబర్ 1 ఆయిల్ అనమాట.
ఆ! అంటే డీమార్టే మీరు డీమార్టే సజెస్ట్ చేస్తారనమాట.
అంతే, ఎందుకంటే ప్రొడక్ట్స్ మంచిగా దొరుకుతాయి ఆడ, అందుకని డీమార్ట్.
హ్మ్. ఓకే. అంటే డీమార్ట్ అవైలబుల్‌లో లేకపోతే మరి ఏ
డీమార్ట్ అవైలబుల్ లేకపోయినా కానీ అది బయట కూడా దొరుకుతుంది. 5 లీటర్ల can, 5 లీటర్ల క్యాన్ కానీ ఇప్పుడు అర లీటర్ ప్యాకెట్లలో ఏం జరుగుతుందంటే
okay. ఆ! ఇప్పుడు కొన్ని ఏరియాలలో డీమార్ట్ అవైలబుల్ ఉండదు.
లేదు.
ఆ! మరి అలాంటి వాళ్ళకి మీరేం సజెస్ట్ జేస్తారు?
అవునబ్బా, నేనేమంటున్నా అంటే లీటర్ ప్యాకెట్లు ఉంటాయి, లీటర్ అర లీటర్ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఆ!
కాకపోతే వీటిలలో కల్తీలు జరుగుతున్నాయి ఎక్కువ.
ఓకే.
మార్కెటింగ్ స్ట్రాటజీలలో ఏం జరుగుతుందంటే ఇప్పుడు కొబ్బరి నూనె కానీ ఏదైనా కానీ మనం తినే వస్తువులలో ఆల్మోస్ట్ యాజ్ it ఈజ్గా చూడడానికి సేమ్ ఉంటాయి, కాకపోతే వాటిలలో కల్తీ అనమాట.
ఆ! ఓకే. ఆ!
వాటి బ్రాండ్ అవన్నీ కల్తీ అనమాట.
ఓకే.
మనము ఎందుకైనా ఎక్కడ తెచ్చుకోవాలో అక్కడ తెచ్చుకోవాలన్నమాట.
సో, మీరు డీమార్ట్‌లోనే సజెస్ట్ చేస్తారయితే.
డీమార్ట్ పోతే మనకు మంచిగా దొరుకుతాయి. ఎందుకంటే లక్షల నెంబర్ ఆఫ్ పర్సన్స్ వస్తూ ఉంటారు, తీసుకొని పోతూ ఉంటారు.
ఆ!
కాబట్టి ఒక్క పర్సన్ కూడా కంప్లైంట్ చేసిందంటే డీమార్ట్ వాడికి చెడ్డ పేరు.
ఓకే. ఓహ్!
వాడు దాన్ని కంపల్సరీగా సీరియస్ తీసుకుంటాడు.
సో
ప్రొడక్ట్ విషయం, క్వాలిటీ విషయంలో వాడు తగ్గడు, కంపల్సరీగా వాడు తీసుకుంటాడు.
సో ఓకే.
సో అందుకని మనం ఆడికి పోవాలి.
తగ్గకపోతే ఏం చేద్దామంటారు మరైతే?
తగ్గకపోతే కాదు, వాడు కంపల్సరీగా క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తాడు.
హ్మ్. సో, డీమార్ట్‌లోనే తెచ్చుకోమంటారు అయితే.
సో నేను ఏమంటున్నా అంటే డీమార్ట్లో ఆయిల్ తెచ్చుకోమంటున్నా, మంచి ఆయిల్.
అంతే నువ్వు ప్రమోషన్‌లో డీమార్ట్‌ని సజెస్ట్ చేస్తున్నావు. నువ్వు అంటే నువ్వు నువ్వు ఒక ప్రమోషన్ నువ్వు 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 డీమార్ట్‌కు ప్రమోషన్ చేస్తున్నావు నువ్వు ఇప్పుడైతే.
అయ్యో ప్రమోషన్ కాదు ఇది. ఇప్పుడు నువ్వు ఇలా ఒక వీడియోలో చూసిన మనము, వాడు జర్నలిస్టు ఏమడుగుతాడు, మీ ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏదైనా అడిగి లాస్ట్కి వచ్చేసరికి నువ్వు తీవ్రవాదివా అని నువ్వు మీరు అడిగే క్వశ్చన్ అట్టుందనమాట.
హ్మ్. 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 <laughs> అట్ట కాదండి.
సో ఇప్పుడు డీమార్టోడు ఏమన్నా
ఇప్పుడు మీరు డీమార్టే తెచ్చుకోమంటారంటే మరి మీ మరి మీరు డీమార్ట్‌లోనే తెచ్చుకోమంటారంటే దాని అర్థం అదే మరి.
ముత్తాత లేకపోతే ఇంకేమన్నా లేదబ్బా.
ఆ!
నేను ఏమంటున్నా అంటే మంచి ప్రోడక్ట్ ఆడుంటే ఆడ తెచ్చుకోమంటున్నా.
మరి ఆ మాట చెప్పాలి మరి మీరు.
అది నేనేమన్నా అయితే సరే, నువ్వు డీమార్ట్ కాకపోతే వాల్యూ మార్ట్ ఉంది, ఇంకొక మార్ట్ ఉంది.
డీమార్ట్‌లోనే బావుంటది. మంచి క్వాలిటీ ఇస్తాడు వాడు అని మీరు. హ్మ్. హ్మ్.
మనకు దగ్గరలో మనం ఎక్కువ రోజులు తెచ్చుకునేది దీంట్లోనే కాబట్టి ఇదో ఈ బ్రాండు చూడు,
ఓకే. సో, ఓకే. ఈ బ్రాండ్ అంట ఈ ఈ మావోడు ఈ ఈ బ్రాండ్‌కు ప్రమోట్ చేస్తుండు.
ఓ బ్రాండ్ కాదు ఇది,
ప్రమోషన్ ఈ బ్రాండ్ అంట తెచ్చుకోండి.
బాగుంటుందని చెబుతున్నా నేను.
ఓకే.
దీన్ని మనం ప్రమోట్ చేస్తే ఈడేమన్నా మనకు లక్షలు ఇస్తాడా ఏమి?
ఓకే. కొంచెమే మోయినంగా. ఓకే. హ్మ్.
లైక్ చేసుకోవాలా?
ఆయిలు ఫ్రీడమ్ బాగుంటదని చెప్పి ఆయిల్ ఎక్కువ తినమాకండి. ఓకేనా? ఓకే మరి బాయ్. సాయి గాడు <chuckles> కామెంట్లు పెట్టింది మావోడు.
అదే ఏ సాయి కాదు.